జై సాయి మాస్టర్. మానవ జీవితాలను ఉద్ధరించాలనే మహాయజ్ఞంలోని ఘట్టాలలో అత్యంత ముఖ్యమైన గ్రంథరచన అనే మహాకార్యంలో శ్రీ మాస్టర్ గారు చేపట్టిన ముఖ్యమైన గ్రంథం శ్రీ సాయి లీలామృతం. షిరిడీలో శ్రీ సాయిబాబా అవతరించిన తర్వాత గడిచిన వంద సంవత్సరాలలో ఎక్కడా ఏ భాషలోనూ రచింపబడని వైవిధ్యతతో శ్రీ సాయి అవతార ఉద్దేశం, ఆయన ఆమూలాగ్ర జీవితం, ప్రజలకు ప్రబోధాత్మకమైన విధానం, ఆయన ప్రజలను ఉద్ధరించిన తీరు తెన్నులు, అసంఖ్యాకమైన ఆయన లీలలు పొందుపరచబడిన ఈ గ్రంథం ఒక అద్భుత సృష్టిగా యావత్ ప్రపంచం చేత కొనియాడబడింది. శ్రీ సాయిబాబా గురించిన సమాచారాన్ని సేకరించేందుకై శ్రీ భరద్వాజ మాస్టర్ గారు రెండు దశాబ్దాల కాలం నిర్విరామ కృషి సల్పారు. అందుకై దేశమంతా తిరిగారు. ముఖ్యంగా మహారాష్ట్ర దేశంలో ఆయన గురించి రాసిన గ్రంథాలు, పత్రికలు సేకరించి ఆయనను చూచిన, ఆయన సాన్నిహిత్యాన్ని పొందిన అనేకులను స్వయంగా కలుసుకొని ఎన్నో విషయాలను సేకరించి దీక్షతో చేపట్టి రచించిన మహాగ్రంథమే శ్రీ సాయి లీలామృతం. ప్రపంచవ్యాప్తంగా ప్రజల, మహాత్ముల మన్ననలు పొందిన ఈ గ్రంథం తెలుగులోనే కాక ఇంగ్లీషు, తమిళ, మలయాళ, కన్నడ, హిందీ, జపానీ భాషలలోకి కూడా అనువదింపబడి దేశ విదేశాలలో విస్తృతంగా ప్రజల చేత పారాయణ చేయబడుతున్నది. శ్రీ సాయి లీలామృతం రచించిన తర్వాత శ్రీ మాస్టర్ గారు మరెన్నో ఆధ్యాత్మిక గ్రంథాలు, మహాత్ముల చరిత్రల రచనలకు శ్రీకారం చుట్టారు. ప్రభంజనమై వీస్తున్న శ్రీ భరద్వాజ మాస్టర్ గారి బోధనలు, రచనలకు ప్రభావితులై అసంఖ్యాక ప్రజానీకం దైవభక్తి అనే దివ్యలోకంలోకి ఆకర్షింపబడటం గ్రహించిన నాస్తిక హేతువాదుల హృదయాలలో కలవరం రేగింది. వారు శ్రీ మాస్టర్ గారితో వాదనలకు తలపడ్డారే గాని తలెత్తి నిలవలేకపోయారు. సూర్యుని ముందు మినుగురు మెరుపుల మెరుపులలాగా ప్రజల హృదయాలలో దేదీప్యమానంగా వెలుగుతున్న భక్తిభావం ముందు నాస్తికత వెలవెలబోయి వెనుదిరిగింది. అటు తర్వాత శ్రీ మాస్టర్ గారు నాస్తిక, భౌతిక హేతువాదాలను ఖండిస్తూ ఏది నిజం, మతం ఎందుకు, విజ్ఞాన వీచికలు అనే మూడు గ్రంథాలను రచించారు. డెబ్బై మూడు మంది ఆధునిక విజ్ఞాన శాస్త్రజ్ఞుల పరిశోధనలను, వారి సిద్ధాంతాలను, భావాలను వారి రచనల నుండి క్రోడీకరించి వాటిని వేద విజ్ఞానపరంగా సమన్వయపరుస్తూ ఆస్తికతను సైద్ధాంతికంగా నిరూపించిన ఈ గ్రంథాలు పలువురు విజ్ఞానవేత్తల, ప్రముఖుల ప్రశంసలను అందుకున్నాయి.
మహత్తరమైన ఈ రచనలకు విశ్వవ్యాప్తంగా అభినందనలు వెల్లువెత్తాయి. భగవంతుడున్నాడని నిరూపిస్తూ గ్రంథాలను రాయటమే కాదు, తమతో ఆ విషయంపై ప్రత్యక్షంగా వాదనలకు తలపడిన నాస్తిక, హేతువాద సంఘ నాయకులకు సహేతుకంగా ఆస్తికత్వాన్ని నిరూపించిన అద్భుత సన్నివేశాన్ని ప్రత్యక్షంగా చూసిన ఒక భక్తుడు తెలియజేసిన వివరం ఈ క్రింది విధంగా ఉంది. అది పంతొమ్మిది వందల అరవై ఎనిమిది అరవై తొమ్మిది ప్రాంతంలో జరిగిన విషయం. మా ఇంట్లో ఎక్కిరాల భరద్వాజ గారికి కొందరు నాస్తికులకు మధ్య చర్చలు ఏర్పాటు చేశాము. మాస్టర్ గారి దైవాన్వేషణ, అపారమైన మేధా సంపద చూపరులను ముగ్ధులను చేసేది. అందువలన నాస్తికవాదానికి ఆస్తికవాదానికి భగవంతుడు ఉన్నాడా లేడా అన్న విషయాల మీద మా ఇంట్లో మా నాన్నగారు చర్చ పెట్టారు. నాస్తికవాదంలో తలపండిన ప్రముఖులు ఒకవైపు, దైవాన్వేషణలో సద్గురు సాయినాథుని మానవకోటికి పరిచయం గావించిన జ్ఞాన సంపన్నులు భరద్వాజ గారు మరొక వైపు ఏకధాటిగా ఆరు ఏడు గంటల సేపు చర్చలు జరిపారు. మహాద్భుతంగా జరిగిన ఈ చర్చకు భరద్వాజ గారి వాక్పటిమకు, సోదా సోదాహరణలకు, జ్ఞానపటిమకు నాస్తికవాదులు నివ్వెరపోయారు. ఆ నాస్తిక ప్రముఖులంతా ఆయనను ఎదుర్కొనలేక నిశ్చేష్టులై నిలిచిపోయారు. బహుశా ఆస్తికవాదులలో అన్ని కోణాలలో అంత ప్రస్ఫుటంగా, అంత వివర వివరణాత్మకంగా భగవతత్వాన్ని తెలియజేసిన మహామనిషి, స్రష్ట, ద్రష్ట అంతవరకు వారికి తారసపడలేదు కాబోలు. చివరకు ఆ నాస్తిక ఉద్యమకారులు భరద్వాజ గారితో, మా ఉద్యమం ఒక స్థాయికి చేరుకున్న స్థితిలో ఉద్యమకారులమైన మేము బాహాటంగా ఒప్పుకోలేకపోయినా వ్యక్తిగతంగా మేమంతా మీ పాదాల చెంత వినమ్రతతో జోహార్లు అర్పించి మీరు చెప్పిన విషయాలను మనస్ఫూర్తిగా అంగీకరిస్తున్నాము అని అన్నారు. భవిష్యత్తులో అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకులైన శ్రీ సాయినాథుని ప్రచార యజ్ఞంలో ప్రధాన పాత్ర వహించవలసిన శ్రీ భరద్వాజ గారి జీవితంలో ఈ సంఘటన ఒక నాంది ప్రస్తావనగా, ఒక మైలురాయిగా నిలిచిపోయింది. ఈ లీలకు అనుకోకుండా మా ఇల్లు వేదిక కావడం మా అదృష్టం. శ్రీ భరద్వాజ గారు సమర్థ సద్గురువై జనులకు ఇహపర సుఖాలనందించే పుణ్యమూర్తి అయి విలసిల్లారు. అయితే శిష్యులకు ఐహిక, ఆధ్యాత్మిక శ్రేయస్సును చేకూర్చే సద్గురువు ఏనాడు తనను గురించి తాను గురువునని చెప్పుకోడు. అదేవిధంగా శ్రీ భరద్వాజ గారు కూడా తాము ఎవరికీ గురువునని చెప్పలేదు.
అందరినీ పాలించే గురువు, దైవం శ్రీ సాయిబాబాయేనని చెప్పేవారు. నిరంతరం సాయినాథుని గురించే బోధిస్తూ సమర్థ సద్గురుడైన బాబా చల్లని నీడకు అందరినీ చేర్చేందుకు ఆయన అవిశ్రాంతంగా కృషి చేశారు. ఆయన చేసిన ఆ కృషిలో దాదాపు ఇరవై సంవత్సరాల ఆయన తపఃఫలం శ్రీ సాయి లీలామృత గ్రంథం. ఈ చరిత్ర ద్వారా బాధాతప్తులైన జనుల కన్నీరు తుడవాలనే ఆయన సంకల్పం ఫలించిందనడానికి ఈ గ్రంథ పారాయణ చేసిన వారి మనోభీష్టాలన్నీ నెరవేరడమే నిదర్శనం. జై సాయి మాస్టర్.